నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి అసలు మంగళవారంతో కూడిన షష్ఠి గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మా.
గురువు గారు, అయితే 18th మంగళవారం, అయితే మంగళవారంతో కూడిన షష్ఠి అనేది రావడం జరుగుతుంది. మరి ఈ షష్ఠి రోజు మనం ఏ విధంగా పూజను ఆచరించాలి, అసలు ఏ ప్రసాదాన్ని మనం ఫలహారంగా అర్పించాలి దేవుడికి, అండ్ వన్ మోర్ థింగ్, అసలు ఈ రోజు చేయాల్సినవి ఏంటి, చెయ్యకూడని పనులు ఏంటి?
తప్పకుండా. mangalavaram sashti అనేది షష్ఠీదేవి ఆరాధనకి చాలా విశిష్టమైనది. అయితే మనం గతంలో కూడా మన ఈ మధ్యన మనం చేసిన ఒకటి మంగళవారం చతుర్దశి కలిసి వస్తే దాన్ని భౌమ చతుర్దశి లేదా అంగారక చతుర్దశి అని చెప్పి, అలాగే అశ్విని నక్షత్రంతో కూడి వచ్చినా కూడా భౌమాశ్విని అని చెప్పి దానికి కూడా ప్రాధాన్యత ఉంది.
అవును.
అలా మంగళవారం అమావాస్య వస్తే కనుక ప్రత్యంగిరాదేవికి చాలా విశిష్టంగా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఈరోజు ఉండే mangalavaram sashti అనేది షష్ఠీదేవి వ్రతం చేయడానికి కానీ లేదా షష్ఠీదేవిని ఆరాధించడం కానీ, అసలు ఈ షష్ఠీదేవి ఎవరు అనేది ముందు ఒకసారి. ఈ షష్ఠీదేవి ఎవరు అంటే కనుక మనకి దేవి భాగవతంలో షష్ఠీదేవి గురించి చాలా స్పష్టంగా వివరంగా ఉంటుంది. ఏమిటి అంటే కనుక ఈవిడ సుబ్రహ్మణ్య స్వామి భార్య. సో దేవసేన, వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పి మనం అందరం పూజిస్తూ ఉంటాం. అలా సుబ్రహ్మణ్యం యొక్క భార్యల్లో ఈ షష్ఠీదేవి ఒకరు. ఈ షష్ఠీదేవి విశిష్టత ఏంటి అంటే కనుక మనకి దేవి భాగవతం బట్టి చెప్పుకుంటే కనుక స్వయంభువ మనువుకి ప్రియవ్రతుడు అని ఒక పుత్రుడు ఉంటాడు. ఆయన అనేక ఏళ్ళు తపస్సులోనే ఉంటాడు, పెళ్లి పట్ల నిర్లక్ష్యంగా ఉంటాడు. ఇంకా బలవంతంగా మొత్తానికి ఎలాగైతే మాలినీదేవి అనే ఒక ఆవిడతో పెళ్లి చేయటం అనేది ఉంటుంది. కానీ సరే పెళ్ళికే బోలెడు నీళ్ళు పడితే తర్వాత పాపం పిల్లలు పుట్టడానికి కూడా అలాగే పుడతారు, పుట్టరు పట్టాన.
ఓకే.
అప్పుడు మరి కశ్యపుడు వచ్చి ఆయన దాంట్లో పుత్రకామేష్టి యోగం చేస్తే మొత్తానికి పుత్రుడు పుడతాడు. ఎలా పుట్టాడయ్యా అంటే ఆయన పుట్టడమే నిర్జీవంగా, అంటే చచ్చిన శిశువు పుట్టాడు పాపం.
ఆహాహా.
అప్పుడు ఈ ప్రియవ్రతుడు శ్మశానానికి తీసుకెళ్ళి ఇంకా పాతి పెట్టడానికి ఆలోచిస్తాడు, బాధపడుతూ ఉంటాడు, అయ్యో నా పిల్లాడు ఇలా అయ్యాడే ఏంటి అని చెప్పి. అప్పుడు ఆవిడ వస్తుంది ఒక పుష్పక విమానం మీద ఈ దేవసేన. అంటే ఎవరమ్మా నువ్వేంటి ఇలా వచ్చావంటే అప్పుడు షష్ఠీదేవి చెప్తుంది, నేను ప్రకృతి మాతలో 6వ అంశని. అంటే 6 అంటే షష్ఠి.
సో నేను పిల్లల బాలబాలికలు, పిల్లలు వీళ్ళందరి దగ్గర నేనే ఉంటాను. ఒక విధంగా చెప్పాలంటే కనుక మీరు జన్మనిచ్చిన వాళ్ళు అసలు తల్లి అనుకోండి, నేను మీ అందరికీ పెంపుడు తల్లి లాంటిదాన్ని అంటుంది ఆవిడ.
ఓకే. ఆహా! పెంచిన తల్లిలాగా.
అంటే మా తల్లి తర్వాత తల్లి అంతటి ఈవిడే. అందుకని అని చెప్పి మొత్తానికి ఇంక నుంచి నీ రాజ్యంలో నన్ను విస్తృతంగా ఆరాధించు, పూజించు అని చెప్పి అప్పుడు ఆ పిల్లాన్ని మళ్ళీ బతికిస్తుంది ఆవిడ.
హుహుహు.
సో ఆ తర్వాత ఎప్పుడైతే బతికాక తర్వాత ఈవిడ వరం ఇచ్చింది కదా, అలాగే ఆవిడ చెప్పినట్టుగానే మొత్తం అంతా కూడా ఈ షష్ఠీదేవి వ్రతం ఆచరించడం అనేది అప్పటి నుంచి వస్తుంది. ఈ షష్ఠీదేవి వ్రతం ఆచరించడం వల్ల ఏంటంటే చాలా లాభాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇందాక చెప్పుకున్నట్టు అసలు పిల్లలు గుండె అన్ని రకాల యొక్క రోగాలు, అంటే ఇప్పుడు మనకి చిన్న చిన్న పిల్లలు ఇలా బాలగ్రహ దోషాలు అంటాం, తర్వాత అల్లరి ఎక్కువ చేస్తూ ఉండటం, తర్వాత ఆడవాళ్ళకి ఋతు సమస్యలు రావటం, ఇలా ఏవన్నా కానీ అవన్నీ కూడా ఈ షష్ఠీదేవి వ్రతాన్ని ఆచరించడం వల్ల అంటే భార్యాభర్తల మధ్య అనురాగం చిగురించాలన్నా, పిల్లలు గుండె అన్ని రకాల అవలక్షణాలు తొలగాలన్నా, అనారోగ్యాలు పోవాలన్నా, భయపడటం, బాధపడటం, పిల్లలకు దడుచుకోవటం ఇలాంటివి ఏమన్నా కూడా అయిపోవాలన్నా, అంటే షష్ఠీదేవి యొక్క ఆవిడని ఆరాధిస్తే మనకి ఇలాంటివి ఉన్న సమస్యలన్నీ కూడా తొలగించుకోవచ్చు.
అవును.
ఇంకా గ్రహాల్లోకి వచ్చేప్పటికి షష్ఠి అంటేనే అక్కడ మామూలుగా అయితే కుజుడు.
అవును.
సో కుజుడు లోపాలు ఏవైతే మనకి జాతకంలో ఉంటాయి అంటే కొంతమంది కుజ దోషాలు ఉంటాయి, తర్వాత కొంతమందికి కుజుడు ఇబ్బంది పెడితేనే ఈ కోర్టు సమస్యలు ఇలాంటివన్నీ కూడా వస్తాయి. కనుక ఇటు ఈ కుజుడిని మనం కనుక నియంత్రణలోకి తీసుకోవాలన్నా, లేక మనకి అనుకూలకంగా మార్చుకోవాలన్నా ఖచ్చితంగా షష్ఠీదేవిని ఆరాధించాలి. సో షష్ఠీదేవిని ఎలా ఆరాధించాలి అంటే కనుక ఒకటి వ్రతం అని ఉంటుంది, అది చేసుకునే వాళ్ళు కనీసం ఈ మంగళవారాలు, ఇన్ని మంగళవారాలని చేసుకోవటం. అంటే సాధారణంగా కుజుడి సంఖ్య అనేది 6 మంగళవారాలు చేయటం, లేదా 6 నెలలు చేయటం, ఇలా చేయటం. అంటే ఇప్పుడు ఈ ఏదైతే షష్ఠి అనేది ఎప్పుడు మంగళవారం రావాలని లేదు, కానీ మనం మొదలెట్టుకున్నప్పుడు ఎప్పుడైనా సరే మంగళవారం నాడు మొదలెట్టుకోవటమే. కానీ ఈసారి షష్ఠితో కూడి వచ్చింది కాబట్టి షష్ఠీదేవి ఆరాధనే మనం చేస్తున్నాం కాబట్టి ఇది అమిత విశేషమైనది. సో అందుకని ఇది మనకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అంటే మన ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఇబ్బంది, అందుకు మంచిది. లేదు భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయి, అందుకు మంచిది. లేదు మనకి కోర్టు సమస్యలు ఉన్నాయి, అందుకు మంచిది. సో ముఖ్యంగా ఆవిడ స్పష్టంగా చెప్తుంది ఆ రోజు ఆ మహారాజుకి, పిల్లలకి బలవర్ధనం నేనే అంటుంది. అంటే బలహీనంగా పుడతారు కొంతమంది. తర్వాత గర్భంలోనే ఎదుగుతూ ఎదుగుతూ ఊపిరి ఆగిపోతుంటుంది కొంతమందికి.
అవును.
పాపం అప్పటికప్పుడు అత్యవసర పరిస్థితుల్లో ఆ శిశువుని అలా తీసేయాల్సి వస్తుంది. సో అలాంటి దోషాలు, సంతాన దోషాలు అంటాం వాటి. అలాంటి దోషాలు ఉన్నా కూడా ఖచ్చితంగా మనం ఈవినే ఆరాధించాలి. అందుకని షష్ఠీదేవిని ఆరాధించడం అనేది చాలా ఉపయోగకరమైనది. మనకి సాక్షాత్ దేవి భాగవతంలోనే ఆవిడ గురించి మొత్తం కూడా విశదీకరించడం అనేది కూడా ఉంది. ఇక ఈ షష్ఠీ వ్రతం చేసుకునే వాళ్ళు దాని పద్ధతిలో వాళ్ళు చేసుకుంటారు. కానీ ఈ వ్రతం చేసుకోలేకపోయినా మనం తేలికైన పద్ధతిలో ఏంటంటే కనుక ఓం హ్రీం శ్రీం వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఓం హ్రీం శ్రీం వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఇది ఈ రకంగా 108 సార్లు చదివి ఆవిడికి పొంగలి నివేదన చేయాలి. లేదా ఏదైనా సరే ఎరుపు రంగులో ఉండే పదార్థాలు, అంటే జాంగ్రీ అని ఇలా ఎరుపు రంగు ఉంటాయి కొన్ని, అలాంటి ఎరుపు రంగు స్వీట్లు అవి నివేదన చేయాలన్నమాట. ఇలా ఏదైనా సరే మనం వ్రతం చేసుకోకపోయినా ఇలా 6 మంగళవారాలు సరే, ఆడవాళ్ళకి ఏదైనా సరే ఈ ఋతు సమస్యలు అలాంటివి వచ్చినప్పుడు ఆ వారం వదిలేయచ్చు. కానీ యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కనీసంలో 6 వారాలు అనమాట. మధ్య మధ్యలో మళ్ళీ మొదలెట్టక్కర్లా, వాళ్ళకి ఏదైనా అనుకోని ఇబ్బంది వచ్చినా మళ్ళీ 6 వారాలు చేయక్కర్లా. కానీ ఇప్పుడు ఈ నెలలో ఒక వారం చేసి ఎప్పుడో మళ్ళీ ఇంకో 3 నెలల తర్వాత ఒక వారం చేసి అలా కాదు.
ఓకే, చేసాము అంటే కంపల్సరీగా కంటిన్యూ చేయమంటారు.
6 వారాలు ఇంకా అనుకోని ఇబ్బందులు వచ్చినప్పుడు ఆగిపోండి, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఏదో ఒక సాగుతో అలా నెలలు నెలలు సాగదీశారనుకోండి, అప్పుడు మనకు అంత ఉండదు.
చేసిన ఫలితం కూడా రాదు. అవును.
సో అలా కాకుండా మీరు చక్కగా ఇలా 6 మంగళవారాలు చేసినట్టయితే మనం మొదట్లో చెప్పుకున్న ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తీరుతాయి. తర్వాత మనకి దేవి భాగవతం ఉండి ఇంట్లో ఉంటే అందులో షష్ఠీదేవి యొక్క కవచం ఉంటుంది, స్తోత్రం ఉంటుంది. ఈ రెండు చక్కగా నిత్యం పారాయణ చేసే వాళ్ళకి కూడా అనేక రకాల సమస్యల నుంచి బయటపడటం అనేది ఉంటుంది. కనుక mangalavaram sashti అనేది చాలా విశిష్టతమైనది. తర్వాత ఈరోజు మనం తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, ఎప్పుడైనా సరే అంటే షష్ఠీదేవి పూజతోనే కాదు, mangalavaram sashti కలిసి వచ్చినప్పుడు అసలు మంగళవారమే మనం అప్పు తీసుకోవటం అప్పు ఇవ్వటం చేయకూడదు. షష్ఠితో వచ్చిన రోజైతే కనుక అసలు అప్పు తీసుకోకూడదు, అప్పు తీర్చకూడదు కూడా. అంటే అప్పు ఇస్తే తిరిగి రావు డబ్బులు, గొడవలు వస్తాయి ఇద్దరికి. లేదు మనం అప్పు తీర్చినా మళ్ళీ మళ్ళీ అప్పే చేస్తాం.
సో అందుకని ఈ రోజు అనేది అప్పు తీసుకోవడానికి మంచిది కాదు, అప్పు తిరిగి చెల్లించడానికి కూడా మంచిది కాదు. సో అదొక్కటి మటుకు చక్కగా ఎప్పుడైనా సరే అది గుర్తుంచుకోండి. షష్ఠితో వచ్చిన మంగళవారం నాడు ఇలాంటి అప్పులు రుణాలకి అంత మంచిది కాదు.
మరి తీర్చే విషయంలో మంచిదే అంటారా?
అదిగా నేను తీర్చడం కూడా మంచిది కాదంటున్నా.
ఎందుకని?
అదిగా తీర్చినా కానీ మళ్ళీ వెంటనే అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
ఓకే. ఆహా! ఓకే. ఓకే.
ఇవాళ తీరుస్తారు, మళ్ళీ నెల తిరగకుండా మళ్ళీ ఇంకొక దగ్గరికి అప్పు పరిగెత్తారు.
ఓకే. సో అప్పులు చేయడం కాకుండా తీర్చడం కూడా మంచిది కాదు అని అంటారు అయితే.
రెండు అంటున్నాను, ఇటు రుణగ్రహీతలకు మంచిది కాదు, రుణదాతలకు మంచిది కాదు.
ఓకే.
సో అందుకని
సో లక్ష్మీదేవి తీసుకున్నా తప్పే అవుతుంది, ఇచ్చినా తప్పే అవుతుంది.
నా తప్పే అవుతుంది. ఈరోజు షష్ఠీ దేవత షష్ఠితో వస్తేనే.
లక్ష్మీదేవిని ఇంట్లోనే ఉంచండి. ఓకే.
సో మిగతా మంగళవారాలు అంత మరీ అవసరం కాదు, కానీ షష్ఠితో కూడిన మంగళవారం మంచిది కాదు.
అవును.
అందులో ముఖ్యంగా ఈరోజు మనం మొదటి చెప్తున్నాం షష్ఠీదేవి ఆరాధన అనేది కనుక ఈరోజు ఆ రకమైన పని మటుకు చేయాలి. ఇంకా ఆ రకంగా చేసుకుంటే తప్పకుండా మనం అనుకున్న మంచి అంతా జరుగుతుంది.
గురుగారు, మరి అమ్మవారికి ఏ ప్రసాదం నివేదన?
ఇది ఇందాక మనం చెప్పుకున్న పొంగలి అనేది కానీ, లేదా ఎరుపు రంగులో ఉండేది అంటే జాంగ్రీ అని, ఇలా ఎరుపు రంగు వేసిన కొన్ని అంటే బయట మన ఇంట్లోనే అక్కడ బయటైనా కొనుక్కొని తెచ్చుకురావచ్చు.
పొంగలి ఇచ్చుకుంటే సరిపోతుంది. ఓకే. ఓకే.
సో అలా ఆ ఎరుపు రంగుతో పదార్థాలు ఏమైనా ఉంటే కనుక అలాంటివి నివేదించడం.